కథానాయకుడు ఏమిటి ఈ పేరులో ఉండే గొప్పతనం? ఏకంగా ఈ పేరుతో ఐదు సినిమాలున్నాయి. అందున సీనియర్ ఎన్టీఆర్ మూడు సినిమాలు. మొదటి సినిమా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఎన్టీఆర్ జయచిత్ర నటించారు. హేమాంబర్ధరన్ రావు దర్శ దర్శకత్వం వహించారు. గోపాలకృష్ణ నిర్మించారు. ఇంతకుముందు తమిళ్లో నమ్నాడు, హిందీలో అప్నా దేశ్ అనే సినిమాలు వచ్చాయి. ఆ సినిమాను ఇక్కడ రీమేక్గా కథానాయకుడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. తర్వాత సేమ్ ఎన్టీ రామారావే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు దేవి శ్రీవరప్రసాద్ సమర్పణలో, కాదు కొంచెం చిన్న మార్పు అండి ఈ సినిమాలో. సినిమాలో మార్పు ఏంటంటే కథానాయకుడి కథ అంటే హీరో అబౌ ఏ స్టోరీ అబౌట్ హీరో అలాగా. దర్శకుడు యుగంధర్. ఈ సినిమాలో మాత్రం ఎన్టీఆర్ వాణిశ్రీ నటించారు. ఇంతకుముందు కథానాయకుడు అరవై తొమ్మిది కథానాయకుడు జయచిత్ర నటిస్తే, డెబ్బై ఐదులో వచ్చిన ఈ కథానాయకుడు సినిమాలో ఎన్టీఆర్ వాణిశ్రీ నటించారు. ఈ పేరు బహుశా వారికి బాగా నచ్చింది ఏమి నాకు తెలియదు. ఆ పేరు కంటిన్యూగా కొన్ని రోజుల తర్వాత బాలకృష్ణ కూడా ఉంచారండి ఇదే పేరును. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సురేష్ ప్రొడక్షన్స్ వారు బాలకృష్ణకు కథానాయకుడు అని పేరు పెట్టారు. ఆ విజయశాంతి, ఇందులో శారదా జగ్గయ్య అంటే ఫ్యామిలీ మూవీ అండ్ బాలకృష్ణ అప్పుడే షైన్ అవుతున్నాడు. ఆయనకు నచ్చినట్టుంది కథ. సినిమా హిట్ కూడా అండి. మురళీమోహన్ రావు డైరెక్షన్ చేశారు, సురేష్ ప్రొడక్షన్స్. సో ఇది మూడైనాయి. మొదటి కథానాయకుడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, రెండవది కథానాయకుని కథ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఎన్టీఆర్ఏ, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో బాలకృష్ణ కథానాయకుడు సురేష్ ప్రొడక్షన్స్. ఇక ఐదవ కథానాయకుడు మన రజనీకాంత్ అండి. అశ్విని దత్ నిర్మించాడు. జగపతి బాబు, మీనా కూడా ఉన్నారు దీంట్లో. యాక్చువల్లీ ఇది ఒక మలయాళం సినిమా రీమేకు. ఒక హీరోకు అభిమానికి జరిగేటువంటి ఒక చక్కని అండర్స్టాండింగ్ అండి, చక్కని అండర్స్టాండింగ్. ఓ he ఒక హీరో ఏ తన తన ఫ్రెండ్, హీరో యొక్క ఫ్రెండ్ హీరో యొక్క ఫ్రెండ్ వెతుక్కుంటూ అతన్ని పిలిపించుకోవడం. ఇక్కడ పశుపతి చేశాడు రజనీకాంత్కు తమిళ్లో. అదే సినిమాను హీ తెలుగులో జగద్ జగపతి బాబా రోల్ చేశాడు కథానాయకుడు రజనీకాంత్ కథానాయకుడు కంటే హీరోగానే. చిన్న సినిమా చాలా చక్కగా ఉంటుంది. ఆ దీన్ని ఇండస్ట్రీ రికార్డ్ అని చెప్పలేను కానీ కానీ డబ్బులు వచ్చాయి, బాగానే ఉంటుంది. ఇంకా తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో మన ఎన్టీఆర్ గారి బయోగ్రఫీ తయారు చేయాలని మన బాలకృష్ణ గారు నిర్ణయించుకున్నారు. ఆ పాత్రలో తనే ఉండి చేయాలనేది తన తపన ఎన్టీఆర్ పాత్రలో. ఆ ఫస్ట్ పార్ట్కు ఎన్టీఆర్ కథానాయకుడు అని పేరు పెట్టారు. ఆ సినిమాలో హీరోయిన్ అదే ఇది ఉండదండి, విద్యాబాలన్ ఏదో నటించారు. ఈయన డైరెక్షన్ క్రిష్ చేశాడు. ఈ సినిమా పెద్దగా బాక్సాఫీస్ దగ్గర ఆడలేదు. ఇంకా అదే అర్థంతో కూడిన హీరో అనే సినిమా, ఈ కథానాయకుడు అర్థంతో కూడిన హీరో అనే సినిమా ఒకటి చిరంజీవిది ఉంది, తర్వాత నితీష్ది ఉంది. చిరంజీవిది ఎయిటీ ఫోర్, నితీష్ది రెండు వేల ఎనిమిది. ఆ తర్వాత శ్రీరామ్ ఆదిత్య నిర్మించిన అశోక్ గల్లా హీరో రెండు వేల ఇరవై రెండులో, అతనిది కూడా హీరో. అంటే హీరో అనే సినిమాలు కూడా మూడు ఉన్నాయి, కథానాయకుడు అర్థంతో కూడిన హీరో అనే సినిమా. ఇదండి కథానాయకుడు హీరో పేర్లు గల సినిమాల యొక్క లిస్టు. రియల్లీ చూద్దాం భవిష్యత్తులో ఇంకా ఎన్ని కథానాయకులు హీరోలు వస్తారు. ఇట్లు మీ ఇబ్రాహీం ఖాన్.